హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు ఏం చేస్తున్నాం తెలుసా? అవును, మీకు ఎట్లా తెలుస్తుందిలే కానీ మేము ఏం చేస్తున్నాం అంటే తోమినే గిన్నె అట్లా ఉంది.
అయ్యో
మేము ఏం చేస్తున్నాం అంటే టిఫిన్ చేస్తున్నాము. టిఫిన్ అంటే ఏం టిఫిన్ అంటే చూసిండ్రు కదా, ఇదేంటో తెలుసు కదా మీకు, సెవెంటీ ఎంఎం దోశ. ఇంతకుముందు కూడా నేను చాలా వీడియోలో చూపించిన, ఒకటి కాదు రెండు ఉన్నాయి.
పక్కకు పెట్టు.
ఛాలెంజ్ వీడియో చేద్దాం అనుకున్నాం నేను మా ఆయన, కానీ శనివారం వస్తే చాలు ఎందుకో తెలియదు నాకు మా ఆయనకు ఏదో ఒక గొడవ అయితే అవుతుంది. నాకు మా ఆయన కన్నా అవుతుంది, నాకు మా పిల్లల కన్నా గొడవ అవుతుంది. వీడు కూడా ఎందుకో ఇట్లా ఇట్లా తలకాయ ఊపుతున్నాడు నేను మాట్లాడుతుంటే.
సరే మా పిల్లలు సరే మా పిల్లలకైందండి, మా పిల్లలకైందండి.
శనివారం ఈ రోజేమో నాకు మా పిల్లలకి గొడవ అయింది, అందుకే మేము టిఫిన్ తినడం లేట్ అయింది. అందుకే మా ఛా ఛాలెంజ్ కూడా క్యాన్సల్ అయింది. అందుకే మా వంట కూడా ఈరోజు చేయడం లేదు, మేము ఇవి తినే ఉండబోతున్నాము. చూడండి, రెండు సెవెంటీ ఎంఎం దోశలు అనమాట.
పాము అనకొండ పాము.
అనకుండా అనకుండా లాగా ఉంది కదా, కాటేయాలేమో.
ఒకటి
తింటావా నువ్వు? తింటావా? తింటా తింటా అంటాడు.
మమ్మీ, ఫస్ట్ ఒకటి ఓపెన్ చేయ, ఒకటి పక్కకు పెట్టు. రెండు సరిపోవు,
ఆగు లడ్డు, కూరలే నువ్వు కూరలే.
సరిపోవు.
సరే పొడిగించినట్టున్నాడు కదా కదా.
ఆలు కర్రీ తినలే, కొంచెం ఇచ్చినట్టున్నాడు మొన్నటి దానికన్నా. మొన్న ఒకసారి సైజ్ తగ్గించిండు, సైజ్ తగ్గించే వరకు నేను వద్దు తెప్పేయకూడదు అని అనుకున్నా. ఇగో ఈడు ఉన్నాడు కదా మా ఇంట్లో ఒక ఆయన, ఒక ఆయన ఉన్నాడు, ఆయన విన్నాడు అనమాట. ఏదైనా కోరిక కలిగిందంటే నాలాగనే అది తినాలే, తీర్చుకోవాలి. నేను ఉగ్గాండి చేస్తారా, బొనుగులు తెచ్చుకొని ఉగ్గాండి చేసుకొని తిన్నాము, ఎందుకు దోశ అంటే తినలే. వాళ్ళ ఆయన బయటకు పోయిండు అనమాట. వాళ్ళ ఆయన వచ్చి తెచ్చారు, తినలే. మొహం చూడు ఎట్లా పెట్టుకున్నాడు, పంది మొహం పెట్టుకున్నాడు. పంది మొహం అని అంటున్నా అని చెప్పి మళ్ళీ పిల్లలు అట్లా అనొచ్చు అనుకోండి. మస్తుగా మేము అసలు పిల్లలు పెద్ద మస్తు కొట్టుకుంటాం మేము. కొట్టుకున్నప్పుడు కొట్టుకుంటాము, భయం పెట్టినప్పుడు భయం పెడతాము, తిట్టినప్పుడు తిడతాము, పెట్టినప్పుడు పెడతాము, అన్నీ ఉండాలి. లేకపోతే నెత్తినెక్కి నాగరాజా బుస్ అంటారు, నెత్తినెక్కి నాగరాజా బుస్ అంటారు. ఇక దోశ కూడా, దోశ ఓపెన్ చేసినాం చూడండి. దోశ ఆగురా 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 దోశ చూసిండ్రు కదా దోశ తినలే నువ్వు నిజంగా?
ఆగితే
మా అన్న తిన్నా నేను, నేను తినొచ్చులే మీ కాడ తినండి అని అన్నాడు. దోశ తెచ్చే వరకు నేను కూడా తినాలే అని చెప్పిన. మరి ఎందుకు తినలేవు, ఎందుకు తినలే రాజు? ఇప్పుడు నీకు మారుతుండే కదా ఒకవేళ మేము తిని ఉండింటే.
తినండి, నాకు ఇప్పుడు కూడా ఆగేం ఆకలి అవుతలేదు, తినండి.
కానీ మేము అట్లా ఊరుకున్నాం కదా.
నేను కొంచెం తింటా చూడు, కొంచెం తిని లేస్తాను.
వద్దు, నువ్వు బబ్బులు ఒకటి తినండి, నేను లడ్డు ఒకటి తింటా, సరేనా?
నేను కొంచెమే తింటా, ఇంకా మధ్యాహ్నం టైం అయింది కదా.
అగో
ఇది మెత్తగా ఉన్నది
హాఫ్ హాఫ్ చేసి ఇస్తా,
వాటికి.
వానికి ఇస్తలే రాజు, వాడేదో కొంచెం తింటాడు.
ఆడ ఎంత తింటాడు? సగం తింటాడా?
పడరా.
ఇది నీది బాబులు. బోనాలు రేపు బోనాలు, ఈ రోజు నుంచే సందడి మొదలైంది పండుగ.
పండుగ
అట్లా పెట్టండి.
ఇంకా రాడు.
ఇటు రండి, ఇటు రండి.
ఏంది కర్రీస్ మొత్తం వేసినావా? ఒక కర్రీ ఇందులో పల్లీల చట్నీ
ఇదేంది ఈడ?
ఇంకా ప్యాకెట్
ఏంది
మళ్ళీ వాళ్ళకి అంత ఇబ్బంది అవుతుంది. ఇంకో పోయినా కూడా ముంచుకొని తింటాడంట. ఈ దోశ ఇద్దరికైతే మస్తు అవుతుంది, ఇద్దరికి ఫుల్ అయిపోతుంది ఈ దోశ.
నేను వేరే కాదు లేదా?
ఉన్నది తినరా బాబు.
ఆలు కుర్మా, ఇది ఆలు కుర్మా ఇట్లా పెట్టుకొని పల్లి చట్నీ, పల్లి చట్నీ కూడా గట్టిగా ఉంటుంది. ఇంకో గట్టిగా ఉంది పల్లి చట్నీ కూడా. సాంబార్ తెచ్చినావు,
ఇది సోమవారం కావాలంట. ఇదే
ఇంకొకటి రెడ్ చట్నీ వస్తుంది.
బబ్లు నువ్వు తినదు కొంచెం అన్న.
నేను కారం అంటుందని.
వంటలో చూడండి.
మనం తినే టైంలో ఏమంటారు?
ఇంకా ఇంకో ఇది తిను, ఇంకో ఇది తిను, మళ్ళీ కావాలా?
నాకు తినయ్యా.
నువ్వు తినే కొంచెం దానికి.
ఇది కావాలి మళ్ళీ ఇదే సపోర్ట్ చేస్తున్నావా?
మేము ఇట్లా తినే వీడియోలు తీసి పెడతాం కదా మేము, ఫుడ్ ఛాలెంజ్ అని ఏంటన్నా మేము ఇది చేసుకున్నాం ఇది చేసుకున్నాం అని చెప్పి వీడియోలు తీసి పెడుతుంటాం కదా. మా గల్లీలో ఉండేటోళ్ళు కానీ మాకు తెలిసిన వాళ్ళు కానీ మా వీడియోలు చూసి మాకు కూడా తినాలనిపిస్తుంది. మేము నువ్వేం ఊరించుకుంటా చెప్తావు అది బాగుంది ఇది బాగుంది అని, మాకు కూడా తినాలనిపిస్తుంది ఆ టైంలో అని చెప్పి అంటారనమాట. వాళ్ళకే కదండి సేమ్ మాకు కూడా అంతే. వేరే ఏమన్నా ఫుడ్ వీడియోలు చూసినాం అనుకో, బిర్యానీలు తినేటివి, కేఎఫ్సీలు చికెన్ పకోడాలు అవి తినే వీడియోలు చూస్తే మాకు కూడా అంతే, తినాలి తినాలి అని మాకు కూడా అనిపిస్తుంది. అంటే బాగా ఆకలి మీద ఉన్నప్పుడు ఎక్కువ అనిపిస్తుంది.